Hi friends, divyang rakshak foundation ఆధ్వర్యంలో మేము సైతం అనే కార్యక్రమం స్టార్ట్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఈ మేము సైతం కార్యక్రమంలో భాగంగా ఈరోజు భరత సింహారెడ్డి, తవ్వా భరత సింహారెడ్డి గారు ఈరోజు మనకి ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని పొదిలి పెద్ద బస్టాండ్ మరియు పొదిలి చిన్న బస్టాండ్లో తిరుగుతున్న నిరు పేదలకు మరియు యాచకులకు భోజనం అందించడం జరిగింది. ఈ భోజనం అందుకున్న పేదలు మరియు యాచకుల తరపున దివ్యాంగ్ రక్ష ఫౌండేషన్ తరపున తవ్వ భరతసింహారెడ్డి గారు మరియు వారి కుటుంబం నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో చూస్తున్న మీరు కూడా ఇటువంటి కార్యక్రమాలు మా చేత చేయించాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయగలరు.